రహదారి భద్రతా నిబంధనలను ప్రజలు, యువత, వాహన చోదకులు ప్రతి ఒక్కరూ పాటించి రహదారి మరణాలను తగ్గించి ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ చేసేటప్పుడు తమ కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని తమ విలువైన ప్రాణాలను కాపాడుకుంటూ బాధ్యత గల పౌరుడిగా మెలగాలని జిల్లా సంయుక్త కలెక్టర్ శుభం బన్సల్ పేర్కొన్నారు. శనివారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ముప్పై ఆరవ జాతీయ రహదారి మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జేసీ సంబంధిత రవాణా, పోలీసు, ప్రజా రవాణా శాఖ అధికారులతో పలువురు డ్రైవర్లు, యువతతో కలిసి పాల్గొన్నారు. అనంతరం జేసీ చేతుల మీదుగా రవాణా శాఖ వారు నిర్వహించిన పలు పోటీలలో నెగ్గిన పాఠశాలల, కళాశాలల విద్యార్థిని విద్యార్థులకు, ఉత్తమ డ్రైవర్లకు పలువురికి మొమెంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ డీఎస్పీ, ఆర్టీసీ ఆర్ఎం నరసింహులు, రవాణా శాఖ మోటార్ వాహన తనిఖీ అధికారులు Subrahmanyam, Mohan Kumar, Anjaneya Prasad, Venkataramana Nayak, Anjaneya Varma, road safety lawyer నిపుణులు బాలాజీ మరియు పరిపాలనా అధికారి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇది month long safety road safety క్యాంపెయిన్లో వాలెడిక్టరీ function ఇక్కడ tirupati జిల్లా కలెక్టరేట్లో చేశాము. ఇంత సీరియస్ సబ్జెక్ట్ ఉన్నప్పుడు కూడా చాలా పంట వాతావరణంలో అందరూ స్కూల్ పిల్లలు, auto drivers, parents, teachers, officials, police తరఫున, రెవెన్యూ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ తరఫున అందరూ కలిసి మనం ఎలా ఈ క్యాంపెయిన్ ముందుకు తీసుకువెళ్ళాలి, ఏమేమి గుర్తుపెట్టుకోవాలి, అందరూ వాటాదారులు బాధ్యత ఏమేమి ఉన్నాయి, పిల్లల నుంచి అంటే ప్రతి ఒక్కరు ఒక చిన్న సైకిల్ యూస్ చేసిన వాళ్ళు పిల్లలు కూడా ఒక డ్రైవర్ అన్నమాట. ఆ టైం నుంచి మొత్తం లైఫ్ టైంలో ఈ రోడ్ సేఫ్టీ గురించి ఏమేమి చేయాలి, ప్రభుత్వం తరఫున ఏమేమి చేస్తున్నాము, ఎలా మనం బ్లాక్ స్పాట్ ఐడెంటిఫై చేసి అంత engineering, non engineering, financial, non financial ఏమేమి స్టెప్స్ తీసుకున్నాము, గౌరవనీయులు సీఎం గారు ఆధ్వర్యంలో ఈ pot hole free road campaign కానీ, అభివృద్ధి కోసం నేషనల్ హైవే, స్టేట్ హైవే, ఇంకా రోడ్స్ ఎలా నడుస్తున్నాయి, మరియు అది కాకుండా సేఫ్టీ గురించి అడ్మినిస్ట్రేషన్ తరఫున, గవర్నమెంట్ తరఫున, అన్ని స్టేక్ హోల్డర్స్ తరఫున, పిల్లల నుంచి టీచర్స్ వరకు అందరి తరఫున ఏమేమి చేస్తున్నాము, గతం నెలలో ఏమేమి చేశాము, ఇది అందరితో మాట్లాడడం జరిగింది.
రహదారి భద్రత మీద తమ సందేశాన్ని అందజేశారు. ఈ యొక్క రహదారి భద్రత అనేది దీనికి ఎప్పుడూ లేదు మనకు ముగింపు. ఎందుకంటే ఇది ఒక నిరంతర కార్యక్రమం. ప్రతినిత్యము డ్రైవింగ్ అనేది ఒక సామాజిక బాధ్యత గుర్తెరిగి చేస్తేనే మనం ఆ ప్రమాదాల బారిన పడకుండా ఉంటామని చెప్పేసి tirupati పట్టణంలో ఎక్కువగా, జిల్లాలో ముఖ్యంగా ఎక్కువ రహదారి ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటినంతా కూడా ఎంతో విశ్లేషించవలసిన అవసరం ఉంది. ఇటువంటి అధ్యయనం చేయటానికి కూడా మనకు అధికారులు ముందుకు వస్తున్నారు.